Welcome to J7TV NEWS. Sigachi ప్రమాద బాధితులతో కలిసి సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మరియు ఇతర బీఆర్ఎస్ నాయకులు సిగాచి అగ్ని ప్రమాదంలో మరణించిన వారికి 1 కోటి, తీవ్రంగా గాయపడిన వారికి 50 లక్షల నష్టపరిహారం ఇవ్వాలని సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్‌తో మాట్లాడిన హరీష్ రావు.
ఏదో నాకు ఇస్తే సార్.
డెడ్ బాడీలు దొరికిన కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబాలు డెడ్ బాడీస్ దొరికినా ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఒక అమ్మాయి ఇక్కడ ఉంది, సంజూదేవి. మేయర్మా సంజూదేవి, వాళ్ళ భర్త చోటేలాల్కర్ చనిపోయారు వీళ్ళ భర్త. ఈ అమ్మాయి పేరు సంజూదేవి, మధ్యప్రదేశ్ రాష్ట్రము. ఈ అమ్మాయిది సాత్నా జిల్లా. చనిపోయినప్పుడు ఇచ్చిన 1,00,000 రూపాయలే తప్ప కొంతమందికి 10 లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ అమ్మాయికి ఆ 10 లక్షలు కూడా రాలేదు. ఈ అమ్మాయి ఇది ఎప్పుడు ఫోన్ వస్తుందో అని ఆ ఫినరల్ రిచువల్స్ కూడా చేయకుండా ఇక్కడ ఉన్నది. పోయింది, డెడ్ బాడీ ఆడ వదిలిపెట్టి 2 రోజుల్లో వాపస్ వచ్చింది. ఆ 11వ రోజు 10వ రోజు కూడా ఈడ పిలుస్తారేమో, పైసలు ఇస్తారేమో, ఈడ లేకపోతే ఇయ్యరేమో అని రిచువల్స్ కూడా ఇడిచిపెట్టి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తే నెల రోజుల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతుంది. ఒక్క రూపాయి ఇస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు అమ్మాయికి. అంటే ఇచ్చిన 10 lakhs కూడా రాలేదు. మీరేమో బయట స్టేట్మెంట్లు అందరికి 10 లక్షలు ఇచ్చినా మిగతా కోటి రూపాయలు ఇస్తున్నాం అన్నారు. She didn't even get 10 lakhs. Siddharth Gowda అనే కార్మికుడు చనిపోయాడు. ఈయన ఒరిస్సా రాష్ట్రం, వాళ్ళ తమ్ముడు వికాస్ గౌడ. సో ఫైనల్ గా మా వీళ్ళందరి తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళకి ఇస్తామన్న కోటి రూపాయలు ఇప్పటికి నెల అయింది, వారం ఇస్తారా, 10 రోజులు ఇస్తారా, స్పష్టమైన డేట్ పెట్టి వాళ్ళకి డబ్బులు ఇప్పించండి. మీరు డేట్ చెప్పండి, ఎన్ని రోజులు ఇస్తారో చెప్పండి. లేదంటే మాత్రం మేము టెంట్ వేసి మరి వాళ్ళ తరఫున దీక్ష చేయాల్సి వస్తుంది, పోరాటం తీవ్రం చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి సంఘటన ఆంధ్రప్రదేశ్ లో జరిగింది ఒకసారి ఆగస్టు 24లో 3 రోజుల లోపల కోటి రూపాయలు చెక్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ లో. ఇక్కడ ఏమైతుంది పైసా, నెల అయిపోయినా ఇంతవరకు కొంతమందికి 10 లక్షలు కూడా రాలేదు.
సో కైండ్లీ అందరికీ డబ్బు ఇవ్వండి. ప్రభుత్వం చెప్పిన విధంగా అందరికీ కోటి రూపాయలు ఇవ్వండి. తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి 10 లక్షలు ఏ మూలకు సరిపోవు, వాళ్ళకి 50 లక్షలు ఇవ్వాలని విజ్ఞప్తి.